అందరికీ నమస్కారం అండి. నిన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ చరిత్రలో నిలిచిపోతుంది. మరి దాదాపుగా మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు మన రాష్ట్ర ప్రజల కోసం బడ్జెట్లో పెట్టిన విషయాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. మరి అందులో భాగంగానే నిన్న ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్లో ఎస్పెషల్లీ మహిళా బడ్జెట్ చరిత్రలో నిలిచిపోతుంది. మహిళా శక్తిని గుర్తించినటువంటి ఏకైక నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మహిళలను సామాజిక పరంగా, ఆర్థిక పరంగా, విద్యాపరంగా, రాజకీయ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా కూడా అన్ని విధాలుగా మరి బలోపేతం చేయాలి, వాళ్ళకి సపోర్ట్ చేయాలి, వాళ్ళకి ఒక ధైర్యాన్ని ఇవ్వాలని ఎప్పుడు కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. ఆ విధంగానే మహిళల పక్షపాతిగా కూడా మహిళల మేలు కోసం ఎన్నో పనులు చేస్తారు. సో అవన్నీ కూడా క్రోడీకరించి మరి నిన్న పెట్టినటువంటి ఈ బడ్జెట్లో మహిళా బడ్జెట్ కూడా చరిత్రలో నిలిచిపోతుంది. మరి అదేవిధంగా చూస్తే దాదాపుగా మహిళా శిశు సంక్షేమానికి సంబంధించి నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించడం జరిగిందండి. మహిళలందరి తరపున గౌరవ సీఎం గారికి, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఫస్ట్ నుంచి కూడా మహిళా సాధికారతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది తెలుగుదేశం పార్టీ. ఇంటిని సమర్థవంతంగా నిర్వర్ నిర్వర్తించే మహిళ, నడిపే మహిళ అటు విద్యాపరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ అన్ని విధాలుగా కూడా తన సత్తా చాటగలదనేసి మరి మొట్టమొదటిగా అన్న నందమూరి తారక రామారావు గారు గుర్తించి పురుషులతో సమానంగా మహిళలకు కూడా ఆస్తిలో వాటా హక్కు కల్పించి వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని పెంచిన విషయం అందరికి కూడా తెలుసు.
మరి దాన్ని కొనసాగిస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి మరింతగా ఆర్థిక స్వావలంబన కల్పించే విధంగా డ్వాక్రాని తీసుకొచ్చి మహిళల వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండేలా చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి అంతేకాకుండా మహిళల పేరు మీదే ఆనాడు ఇళ్ల పట్టాలు ఇవ్వటం కానివ్వండి, మహిళలకి కండక్టర్ పోస్టులు ఇచ్చి ప్రోత్సహించడంలో కానివ్వండి, ఇంటి నిర్మాణం విషయంలో కానివ్వండి, భూమి కొనుగోలు విషయంలో కానివ్వండి, ఇవన్నీ కూడా మహిళల పేరు మీదే అమలు చేసి ఒక ఆచరణాత్మకంగా కూడా వీటిని అన్నిటిని కూడా అమలు చేసిన విషయాన్ని కూడా ఒకసారి నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రాష్ట్ర బడ్జెట్ మై ప్రత్యేకించి మహిళల బడ్జెట్ ఒక చరిత్రలో నిలిచిపోతుంది అనేసి కూడా నేను మరొకసారి తెలియజేస్తున్నా. మహిళల సంక్షేమానికి, ఆర్థిక పురిపుష్టికి కూడా తోడ్పడి రాష్ట్రంలోని మహిళా సాధికారతకు బాటలు వేస్తుంది ఈ మహిళా బడ్జెట్. మరి వైసీపీ హయాంలో గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో కనుక చూస్తే అసలు మహిళలు ఉన్నారన్న సంగతే మర్చిపోయారు. మహిళా సంక్షేమం అనే మాటే మర్చిపోయి మహిళలందరికీ కూడా సంక్షేమాన్ని అమలు చేయకుండా వైసీపీ టైంలో మహిళలందరికీ అన్యాయం చేసిన విషయం ప్రజలందరికీ కూడా తెలుసు. మరి కేటాయింపులన్నీ కూడా గత వైసీపీ టైంలో మరి కమిషన్ల కోసమే వెచ్చించి మరి దోచుకుని దాచుకున్న విషయాన్ని కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ మహిళా సంక్షేమానికి గత వైసీపీ ప్రభుత్వంలో చాలా నిర్వీర్యం చేసేశారు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం మహిళా సంక్షేమానికి కట్టుబడి ఉండి వాళ్ళ యొక్క ఆర్థిక స్వావలంబన కోసం, వాళ్ళ ఎదుగుదల కోసం కృషి చేస్తుంది అనేసి కూడా నేను తెలియజేస్తున్నా. మరి గత వైసీపీ టైంలో మహిళలను దగా చేశారు. మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో మరి తల్లిని చెల్లిని కూడా గెంటేసినటువంటి ఒక వ్యక్తి మరి అక్కా చెల్లెళ్ళు అని పిలుస్తున్నారంటే ఆయనకు అసలు అక్కా చెల్లి అని పిలిచే రైట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేదనేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఉచితంగా ఇల్లు ఇస్తామని వైసీపీ టైంలో చెప్పారు, నమ్మించారు, మాట ఇచ్చారు. కానీ తర్వాత మాట తప్పి ఓటీఎస్ పేరుతో ఒక్కో మహిళ నుంచి పదివేల నుంచి ముప్పై వేలు బలవంతంగా ఆనాడు వైసీపీ టైంలో వసూలు చేసిన విషయం ఒకసారి గుర్తు చేస్తున్నాం. సెంటు పట్టా పేరుతో మరి మహిళలను అప్పుల పాలు చేశారు. అదేవిధంగా టీడీపీ టైంలో ఎంతో అద్భుతంగా కట్టినటువంటి టిడ్కో ఇల్లు, వేలాది గృహాలని వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లబ్ధిదారులకి అందచేయకుండా, ఇవ్వకుండా ఆపేసి నిర్విరా నిర్విరామంగా చే వాటిని పాడుబడేలా చేసినటువంటి దుర్మార్గులు వైసీపీ వాళ్ళు. మరి అంతేకాకుండా చూస్తే వైసీపీ టైంలో చేసినటువంటి ద్రోహాలు ఇన్ని ఇన్ని కాదండి. సంక్షేమాన్ని అంతా కూడా మహిళా సంక్షేమాన్ని అట్టడుకు తీసుకువెళ్ళిపోయారు. టీడీపీ టైంలో అమలు చేసినటువంటి పెళ్లి కానుకని రద్దు చేశారు. అంతేకాకుండా అంగన్వాడీ జీతాలు చంద్రన్న టైంలో పెంచితే వీళ్ళు వచ్చిన తర్వాత కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే పెంచారు. అంగన్వాడీని కూడా నిర్వి వాళ్ళు పట్టించుకోలేదు. మరి జాతీయ స్థాయిలో వైసీపీ గవర్నమెంట్లో మహిళలపై నేరాల రేటు చాలా ఎక్కువ, దాదాపు అరవై ఐదు శాతం ఉంది. మరి అట్లాంటి పరిస్థితిని మన రాష్ట్రంలో మన రాష్ట్రానికి తీసుకొచ్చింది వైసీపీ గవర్నమెంట్, మహిళలకు తీసుకొచ్చింది. అంతేకాకుండా మహిళలపై నేరాలు ఘోరాలు అసలు ఇవన్నీ కూడా జరగటానికి జగన్ టైంలో నాసిరకం మద్యం ఇవ్వటం కానివ్వండి, ఈ డ్రగ్స్ కానివ్వండి, గాంజాయి కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రధాన కారణం అనే విషయం కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. మరి చంద్రన్న చంద్రన్న పాలనలో సున్నా వడ్డీకి ఐదు లక్షల వరకు అమలు చేస్తే పది లక్షలు పెంచుతామనేసి వైసీపీ ఆనాడు అధికారంలోకి వచ్చి మరి జగన్ రెడ్డి మూడు లక్షలకి కుదించేశాడు. ఆ మూడు లక్షలకి కూడా వడ్డీ కూడా కేంద్రమే భరించింది. ఆనాడు కేంద్రమే కట్టింది తప్ప జగన్ రెడ్డి డ్వాక్రా మహిళలకి ఒక్క రూపాయి కూడా ఇచ్చింది లేదు, సున్నా. పదివేల కోట్ల పొదుపు సొమ్ము రెండు వేల ఒక వంద కోట్ల అంటే రెండు వేల ఒక వంద కోట్ల రూపాయల అభయహస్తం వాళ్ళు దాచుకున్నటువంటి ఎల్ఐసి అభయహస్తం నిధులు దోచేసినటువంటి వ్యక్తి ఆనాడు వైసీపీ గవర్నమెంటు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు వీళ్ళకి డ్వాక్రా గురి గురించి మాట్లాడే రైట్ ఉందండి? లేదు. అంతేకాకుండా అమ్మఒడి పదమూడు వేలు ఇచ్చి మరి నాన్న బుడ్డితో దాదాపు డెబ్బై వేలు వైసీపీ గవర్నమెంట్లో లాగేసుకున్నారు. మహిళల్ని పారిశ్రామికంగా ప్రోత్సహిస్తామన్నారే తప్ప పారిశ్రామికంగా రాయితీలన్నీ కూడా ఎగ్గొట్టేశారు వైసీపీ టైంలో. మరి ఆడబిడ్డకేమో అండగా నిలిచేందుకు తెచ్చినటువంటి పెళ్లి కానుక వైసీపీ గవర్నమెంట్లో రద్దు చేసేశారు. బాలిక చదువుల్ని ప్రోత్సహించే ఉద్దేశంతో తెచ్చినటువంటి బడికొస్తా సైకిళ్ల పంపిణీ విద్యార్థినులకు ఏదైతే టీడీపీ టైంలో అమలు చేశామో సైకిళ్ళ పంపిణీ, అది కూడా వైసీపీ టైంలో రద్దు చేశారు.
మరి గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రసవించినటువంటి ప్రతి మహిళ కూడా సురక్షితంగా ఇంటికి చేర్చే తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తే ఈ వైసీపీ గవర్నమెంట్లో దాన్ని రద్దు చేసేశారు. వాటికి తల్లి బిడ్డకి కూడా దూరం చేస్తారు. మరి గిరిజన ప్రాంతంలోని ఈ మహిళల కోసం తెచ్చినటువంటి ఈ ఫీడర్ అంబులెన్సులు వైసీపీ గవర్నమెంట్లో ఆపేశారు. మరి గిరిజన గర్భిణీ వసతి గృహాలని నిర్వీర్యం చేసేశారు వైసీపీ గవర్నమెంట్లో. పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్ని టీడీపీ టైంలో అమలు చేస్తే వైసీపీ టైంలో దాన్ని కూడా అటకెక్కిచ్చేశారు. మళ్ళా టీడీపీ టైంలో వాటిని అమలు చేశాం. పండుగ చంద్రన్న కానుక, రంజాన్ కానుక కానివ్వండి, క్రిస్మస్ కానుక టీడీపీ టైంలో ఇస్తే వైసీపీ టైంలో అవన్నీ కూడా రద్దు చేస్తారు. మరి దిశ పేరుతో డ్రామాలు ఆడారో తప్ప అసలు జగన్ పాలనలో ఆడబిడ్డకు రక్షణగా నిలిచే ఒక్క రక్షణ వ్యవస్థ కూడా లేకుండా చేసేశారు. మహిళలకి రక్షణ లేకుండా వైసీపీ పాలనలో చట్టాలన్నీ నిర్వీర్యం చేసేశారు. ఈ రోజున మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చట్టాలన్నీ పటిష్టంగా అమలు చేస్తున్నాం. మహిళల మహిళల యొక్క ఆత్మరక్షణ కోసం ఈ రోజున ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాం. ఎక్కడికక్కడ చట్టాలని కఠినతరం చేస్తున్నామనేసి కూడా తెలియజేస్తున్నాం. తల్లికి చెల్లికి న్యాయం చేయలేనటువంటి జగన్ రెడ్డి గారు రాష్ట్రంలోని మహిళలను అక్కా చెల్లి అని పిలిచే రైట్ ఉందండి? లేదు. మరి అంతేకాకుండా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో పాలనలో మహిళలకి ఆర్థిక స్వావలంబన కలిగిస్తున్నాం. వైసీపీ ప్రభుత్వంలో నిర్వీర్యం చేసినటువంటి డ్వాక్రా సంఘాలకి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా నేను సోదరీమణులకు తెలియజేస్తున్నా. జగన్ హయాంలో గడిచిన ఐదేళ్లలో సున్నా వడ్డీ రుణాలు పరిమితి మూడు లక్షలు కాగా చంద్రబాబు గారి ప్రభుత్వం దాన్ని ఐదు లక్షలకు పెంచిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి ఇందుకోసం ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లోనే సున్నా వడ్డీ పథకానికి పన్నెండు వందల యాభై కోట్లు కేటాయించడం జరిగింది. అర్బన్లో అమలుకు మూడు వందల కోట్లు, రూరల్లో ఏరియాస్లో అమలుకు తొమ్మిది వందల యాభై కోట్లు ప్రతిపాదించిన విషయాన్ని కూడా నేను డ్వాక్రా మహిళా సోదరీమణులకి తెలియజేస్తున్నా. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే డ్వాక్రాలోని ఎస్సీ ఎస్టీ మహిళల జీవన ఉపాధి మెరుగుపరిచేందుకు మరి ఒక్కో సభ్యురాలకి కూడా యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు కూడా వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమానికి కూడా ఈ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను.
మరి ఈ వడ్డీ రాయితీ రుణాలను ప్రభుత్వం త్వరలో పది లక్షలకు పెంచనుంది అనే శుభవార్తను కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలకు మరి వాళ్ళని పారిశ్రామికవేత్తలుగా తయారు చేసేలా కూటమి ప్రభుత్వం పెట్టుబడి రాయితీని ముప్పై ఐదు శాతం నుంచి నలభై ఐదు శాతానికి పెంచిన విషయాన్ని కూడా చాలా సంతోషంగా మా మహిళా మనులకు తెలియజేస్తున్నాం. మరి ఎన్నికల హామీల్లో భాగంగా మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మరి అంగన్వాడీలు, ఆశా వర్కర్లు ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్నటువంటి గ్రాట్యుటీ ఏదైతే ఉందో వాటి చెల్లింపులకు శ్రీకారం చుట్టిన విషయాన్ని కూడా నేను వీళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నానండి. అంగన్వాడీల గ్రాట్యుటీ చెల్లింపు కోసం బడ్జెట్లో అరవై కోట్లు కేటాయించిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. సో ఈ విధంగా వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాలనలో దాచుకోవటం, దోచుకోవటం చేసి అవినీతి అక్రమ పాలన చేస్తే ప్రజలందరూ కూడా సరైన టైంలో సరైనటువంటి గుణపాఠం చెప్పి పద పదకొండుకి పరిమితం చేశారు. ప్రతిపక్ష అసలు హోదానే లేకుండా చేశారు. మరి ఈరోజు ప్రజలు ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని నమ్మి అవకాశం ఇచ్చారో ఆ అవకాశాన్ని మేము తూచా తప్పకుండా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నాం అనేసి కూడా తెలియజేస్తున్నాం. డెఫినెట్గా ప్రజాపాలన అందిస్తాం ప్రజలందరికీ కూడా. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండేలాగా గ్రామాల అభివృద్ధి చేస్తాం. మహిళల రక్షణకి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది అనేసి కూడా నేను అందరికి కూడా తెలియజేస్తున్నానండి. మరి అదేవిధంగా చూస్తే ఏదైతే తల్లికి వందనం అనే కార్యక్రమానికి కూడా మేము త్వరలో శ్రీ శ్రీకారం చుట్టబోతున్నాం. మరి మాతృమూర్తి అంటేనే అందరూ తల వంచి నమస్కరిస్తాం. అమ్మ ప్రేమ అంత గొప్పది. సో అమ్మ ప్రేమకి తగ్గట్టుగా తల్లికి వందనం కూడా మేము ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని స్కూల్స్ ఓపెన్ చేసిన వెంటనే అమలు చేస్తున్నామనేసి కూడా మా తల్లులందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఒక తల్లిగా నేను కూడా చాలా సంతోషంగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నానండి. మరి ఈ వైసీపీ వాళ్ళు paytm బ్యాచ్ చాలా చాలా దారుణంగా ట్రోల్ చేశారు ఈ తల్లికి వందనాన్ని. కానీ దాన్ని స్కూల్ పెట్టగానే మేము అమలు చేసి తీరుతాము అనేసి కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. అర్హతలుంటే ఈ వైసీపీ paytm బ్యాచ్లకి నేను అడుగుతున్నా, మీకు అర్హత ఉంటే నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను మీకు అందరికి కూడా ఇస్తాము. నీకు అర్హత ఉంటే మీకు అందరికీ నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను కూడా ఇస్తాము, ఇచ్చి తీరుతాము అనేసి కూడా తెలియజేస్తున్నాం. ఏంటంటే ఏదైనా నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు ప్రతిపక్ష పార్టీగా చేస్తే చేయండి, స్వీకరిస్తాం. అంతేగాని కావలసుకుని బురద చల్లాలి, కావలసుకుని ట్రోల్ చేయాలి, కావాల్సుకుని నిందలు వేయాలి అని అంటే మాత్రం చూస్తూ కూటమి ప్రభుత్వం ఊరుకోదనేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. డెఫినెట్గా ప్రజలందరికీ కూడా కూటమి ప్రభుత్వానికి ఇచ్చినటువంటి అవకాశాన్ని డెఫినెట్గా కూటమి ప్రభుత్వం సద్వినియోగం చేసుకుంటుంది. రాష్ట్రం ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రాజధాని లేకుండా గత వైసీపీ పాలనలో మనల్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఈ రోజున అందరం కలిసికట్టుగా కూటమి ప్రభుత్వం ప్రజలకి అన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, గ్రామాల అభివృద్ధి అన్నీ చేయటానికి ముందుకు వెళుతుంది కూటమి ప్రభుత్వం. రాజధానిని డెవలప్ చేస్తుంది కూటమి ప్రభుత్వం. మహిళలకు అన్ని విధాలుగా కూడా అండగా ఉంటుంది కూటమి ప్రభుత్వం అనేసి తెలియజేస్తున్నానండి. Thank you.